ఆ నినాదం ఏదైతే తీసుకున్నారో టీడీపీ కానీ జనసేన ఇవే కాకుండా ఆయన ఇప్పుడు మన రాష్ట్రం ఎందుకు నష్టపోతా ఉంది రాష్ట్ర అభివృద్ధి మన ఎజెండా కాదు ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యక్తిగత ఎజెండా ఉందని తప్పితే రాష్ట్రం వ్యక్తిగత ఎజెండా ఏం లేదని చెప్పాడు నాకు ఉదాహరణ కూడా చెప్తాను నేను మీకు ఎందుకు వ్యక్తిగత ఎజెండా లేదా అన్నాడు ఆ రకంగా మనం ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఉత్తరాంధ్రని మన అభివృద్ధి పెట్టుకోవాలా అభివృద్ధి మండలి ఏర్పాటు చేయాలి ఇక్కడ నిధులు ఇవ్వాలి గోదావరి జిల్లాలు వంశధార వరకు అనుసంధానం చేసేటువంటి కార్యక్రమం జరగాలి ఈ రాష్ట్రంలో పెట్టి ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్ని కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది కార్యక్రమాలన్నీ కూడా వారికి గుర్తున్నారు చేయడానికి చెప్పారు అదేవిధంగా రైల్వే జోలు కానీ కేటగిరీ కానీ వెలుగుబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి విషయంలో కానీ